అందరికీ నమస్తే అండి. మేము ప్రతి సంవత్సరము నల్ల నువ్వుల పంట పండిస్తూనే ఉంటాము. ఇప్పుడు నువ్వులు చల్లుతున్నాము చూడండి. చూడండి, అక్కడ మా నాన్న నువ్వులు చల్లుతున్నారు చూడండి. అలాగే ఈ పంటకు ముందు, ఈ పంట వేసే ముందు వరి పంట పండించాము. ఇప్పుడు నల్ల నువ్వుల పంట పండిస్తున్నాము. ఈ వరి పంట కంటే ముందు నువ్వుల పంట పండించాము, తర్వాత వరి పండించాము. ఇప్పుడు మళ్ళీ నల్ల నువ్వుల పంట పండిస్తున్నాము. ఈ పంట గురించి మొత్తము నేను ఒక వీడియోలో చెప్పాను చూడండి, చాలా బాగా అర్థమవుతుంది ప్రతి ఒక్కరు కూడా. ఈ పంట ఏ సీజన్లో వేసుకోవాలో, ఎటువంటి నేలలో పండించుకోవాలో, ఎటువంటి మందులు పిచికారి చేసుకోవాలో, ఎటువంటి ఎరువులు వేసుకోవాలో, దీనికి వచ్చే ఖర్చులు మొత్తము తెలియజేశాను. నాకు తెలిసి ఈ పంట చాలా సులభంగా ఉంటుంది రైతులకు. మంచి దిగుబడితో పండి ధర కూడా బాగుంటే తప్పకుండా ఈ పంటలో మంచి ఆదాయము చూడవచ్చు మనము. చాలా సులభంగా ఉంటుంది ఈ పంట. ఒకసారి చూడండి, తెలియజేసుకోండి, తెలియజేశాను, తెలుసుకోండి. ఎవరైనా పండించాలి అనుకున్న వాళ్ళు చూడండి. ఇప్పుడైతే 3 ఎకరాలు ఇందులోనే ఇక్కడే ఒకసారి ఇక్కడే ఈ అరటి చెట్ల దగ్గరే నేను ఒక వీడియో కూడా చేశాను. పంట పండేటప్పుడు అప్పుడు పంట ఒక నెల సమయంలో ఉన్నప్పుడు వీడియో చేశాను. మళ్ళీ పంట చేతికి వచ్చినప్పుడు కూడా ఒక వీడియో చేశాను. ఓకే అండి, బాయ్. చూడండి, ఇప్పుడు 3 ఎకరాలు పండిస్తున్నాము అక్కడ. అలాగే నువ్వులు, ఇసుక ఇవి రెండు కలుపుకొని చల్లుకోవాలి. ఎలా చల్లుకోవాలో మొత్తము తెలియజేశాను. పండించాలి అనుకున్న వాళ్ళు చూడండి, తప్పకుండా ఈ పంటలో అయితే ఆదాయం అయితే చూడవచ్చు. ఓకే అండి, బాయ్. మంచి దిగుబడితో పండించుకోవాలి. పండించుకుంటే కూడా 5 క్వింటాలు పండితే తప్పకుండా మంచి ఆదాయము వస్తుంది ఈ పంటలో. ఓకే అండి, బాయ్ అండి. ఇంకా వెళ్ళి పని చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.
చూడండి, నువ్వులు చల్లుతున్నారు చూడండి. అక్కడ నువ్వులు చల్లుకుంటూ, చల్లేసిన తర్వాత ట్రాక్టర్ ద్వారా టిల్లర్ కొట్టించుకుంటూ, టిల్లర్ కొట్టు మళ్ళా ఎద్దులు కూడా పిలిపించి ఇవన్నీ కూడా మాంతోలి, రాకెటు ఇవన్నీ కూడా నీళ్లు ఎన్ని తడులు కట్టాలో మొత్తము తెలియజేశాను. ఎంత ప్రతి ఒక్కరు కూడా అర్థమవుతుంది. స్టెప్ వైజ్ స్టెప్ స్టెప్ ప్రతి ఒక్కటి కూడా తెలియజేశాను. ఎందుకంటే ఈ పంటలో సులభంగా ఉంటుంది, అలాగే ఆదాయం కూడా, ధర బాగుంటే ఆదాయం కూడా చూడవచ్చు. దానికోసమే తెలియజేస్తున్నాను. ఓకే అండి, బాయ్ అండి. నీళ్ళు తీసుకొని వెళ్ళాలి ఇంకా. అలాగే నువ్వులు కూడా చల్లుతున్నారు, నువ్వులు కూడా ఇసుకలో కలిపి ఇవ్వాలి. ఈ వీడియో దానికోసమే తెలియజేస్తున్నాను. ఓకే, బాయ్ అండి. ఓకే అండి, చూశారు కదండి, ఇది వచ్చేసి ఇసుక, అలాగే నువ్వులైతే అక్కడ ఉన్నాయి. ఇసుక నువ్వులు రెండు కలుపుకొని చల్లుకోవాలి. నువ్వులే అలాగే చల్లుకుందామంటే అది చల్లడం కోసము కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే ఇసుకలో కలుపుకొని చల్లుకుంటే చాలా బాగా సులభంగా చల్లుకోవచ్చు. దానికోసమే. ఓకే అండి, చూపిస్తాను ఇక్కడ నువ్వులు. ఓకే అండి, బాయ్. అలాగే ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ సంచులు ఇవన్నీ కూడా ఉన్నాయి, అక్కడికి తీసుకెళ్తున్నాను. ఇక్కడ మొత్తం అయిపోయింది చూడండి. ఇక్కడ నుండి ఇంతవరకు 1 ఎకరా అయితే చల్లడము, ఇంకా టిల్లర్ కూడా కొట్టేయడము జరిగింది. ఇంకా ఎద్దులు వచ్చి లెవెల్ చేసి రాకెట్తో గినాలు వేసి వెళ్తారు. అలాగే ఇక్కడ వచ్చేసి మొత్తము ఈ కాలువలకు మొత్తము గడ్డి మందు పిచికారీ చేశాము. ఇక నీళ్ళైతే సుమారుగా 2 వారాలు పైన అవుతుంది. 2 వారాల తర్వాతనే కట్టాల్సి ఉంటుంది. పువ్వులు వస్తుంటాయి, అప్పుడు కట్టాల్సి ఉంటుంది. అంతవరకు ఇప్పుడైతే ఈ కాలువలో కలుపు గడ్డి గలీజ్గా ఉంటే గడ్డి మందు పిచికారీ చేశాము. ఓకే అండి, బాయ్ అండి. తీసుకెళ్ళాలి ఇంకా. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.